శ్రీరాముని కరుణకు సంబంధించిన ఉదాహరణ ఒకటి చెప్దాం. ఉడత చిన్న సహాయం చేసినందుకే శ్రీరాముల వారు దాని వీపు మీద వేళ్లతోటి ఆయన అలా నిమురుతారు. ఆ గుర్తు ఇప్పటికీ కూడా ఉడతల వీపుపై ఉంది. ఇంతకీ అలా రాముల వారి చేతులతో నిమిరించుకున్న ఉడత ఏమయ్యింది? ఇప్పుడు ఆ విషయం తెలుసుకుందాం. దానికి కారణం ఆ ఉడత పూర్వజన్మ సుకృతం. ఆ పూర్వజన్మ కథను అద్భుత రామాయణంలో ప్రస్తావించారు కూడా. ఆ కథను ఇప్పుడు మనం పూర్వం కాలంలో ఒక బ్రాహ్మణుడు కుమారుడు కాశీనగరానికి వెళ్ళి అక్కడ సకల విద్యలు నేర్చుకొని తిరిగి స్వగ్రామానికి చేరుకుంటాడు. అతని పాండిత్యాన్ని చుట్టుపక్కల అందరూ కూడా ఎంతో మెచ్చుకుంటూ ఉంటారు. తన తండ్రిని కూడా చాలా కీర్తిస్తూ ఉంటారు. తన తండ్రి ఆ పొగడ్తలని, నా కుమారుడు చాలా చిన్నపిల్లవాడు, మీ ఆశీర్వచనం కావాలి కానీ పొగడ్తలు వద్దు అంటూ సున్నితంగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. రాను రాను ఆ అబ్బాయికి తండ్రి మాటలు అస్సలు రుచించలేదు. ఈ తండ్రి బతుకున్నంత వరకు నన్ను ఇలాగే అందరూ చూస్తారు అంటూ తండ్రిని చంపాలని చెప్పి ఒకరోజు గురి చూసి ఒక కర్రని తండ్రి మీదకి విసురుతాడు. ఆ దెబ్బకు మూర్ఛిల్లిన తండ్రి కొంతసేపటికి తేరుకొని, ఎంత విద్య జ్ఞానము ఉన్నా కూడా నీకు విచక్షణ అన్నది కోల్పోయావు, కనుక నువ్వు క్రూర మృగంలాగా జన్మించు అంటూ శాపమిస్తాడు తండ్రి బాధతో. ఆ శాపవశాత్తు కొడుకు తన తరువాతి జన్మలో ఒక పెద్ద పులిలా జన్మిస్తాడు. అడవిలో తిరుగుతుంటాడు. ఒకసారి తండ్రి బ్రాహ్మణుడు వేరే ఊరికి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆ అడవి మార్గంలో వెళుతూ ఉండగా పులిగా జన్మించిన కుమారుడు అతని మీద దాడి చేయబోతాడు. ఇంకా నీకు బుద్ధి మారలేదు అంటూ ఎవ్వరికి హాని చేయని ఉడత జన్మ ఎత్తు అంటూ తండ్రి శాపమిస్తాడు. ఆ జన్మలో సంపాదించుకున్న జ్ఞానము జ్ఞాపకము వచ్చి తన తండ్రి పాదాలపై పడి నన్ను క్షమించు అంటూ వేడుకుంటాడు తండ్రిని. అప్పుడు అలా కుమారుని పశ్చాత్తాపము గమనించిన బ్రాహ్మణుడు, ఫలం నీవు ఏమీ నీకు రాకపోయినా కూడా నువ్వు ఎవరికి సహాయం చేస్తావో అప్పుడు నీకు సాక్షాత్ శ్రీ మహావిష్ణువే నిన్ను స్పర్శిస్తారు, ఆ విధంగా నీకు విమోచనం జరుగుతుంది అంటూ బ్రాహ్మణుడు అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుండి ఆ ఉడత అలా సముద్ర తీరంలో తిరుగుతూ ఉంటుంది. తాను చేయవలసిన అతి చిన్న సహాయం ఏంటా అని ఎదురు చూస్తూ చూస్తూ ఉంటే రాముల వారికి ఆ వారధి కడుతున్నప్పుడు ఉడత చూస్తుంది. అప్పుడు తన సహాయంగా నీళ్ళల్లో వెళ్ళి తర్వాత తన ఒంటిని ఇసుకలో దొల్లుతూ మళ్ళీ వారధి దగ్గరికి పోయి ఆ ఇసుకని దులుపుతూ ఉండేది. అలాగా రాములు వారు దాని సహాయానికి మెచ్చుకొని దాని ఉడత వీపు మీద నిమురుతారు. అప్పుడు చదువుతోటే జ్ఞానం వస్తుందని కాదు, సంస్కారం కూడా ఉండాలి అని చెప్పి ఈ చక్కటి కథ మనకి తెలియజేస్తుంది. ఇంకోసారి ఇంకో విషయం విందాం.